హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఏంటి రథసప్తమి రెండు రోజులైతే ఈరోజు శుభాకాంక్షలు అని చెప్తుంది అనుకుంటున్నారా? మరి నేను ఈరోజే కదండి వీడియో పెడుతున్నాను, అందుకోసం మీ అందరికీ ఈరోజు విషెస్ చెప్తున్నాను. సో నేనైతే రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకున్నాను, అర్ఘ్యాన్ని ఎలా సమర్పించాను అనేది అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకైతే చాలా యూజ్ ఉంటుందండి. మీరు చేసే లైక్ అయితే వృధాగా పోదు. అలాగే నచ్చినట్టయితే ఇంకా వేరే వాళ్ళకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏం నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి, మరి ఇంకా లేట్ ఎందుకు.
మార్నింగ్ లేవగానే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లు క్లీన్ చేసేసుకొని బయట వాకిలి క్లీన్ చేసేసుకున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తాను, నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత, మా వారిని వర్క్కి పంపించిన తర్వాతనే నేను పూజ చేసుకుంటానని. ఎందుకంటే నాకు మార్నింగ్ ఆయనని సిక్స్ థర్టీ సెవెన్ వరకు పంపించాలి. సో అందుకని వాళ్ళని ఉంచుకుంటూ నేను హడావుడిలో పూజ చెయ్యలేను. ఆ హడావుడిలో పూజ చేసినా నాకెందుకో తృప్తి అనిపించదు. అందుకోసమని
రోజు రథసప్తమి, అందులో శుక్రవారం కాబట్టి బయట ముందే క్లీన్ చేసుకున్నాను. రోజు కూడా అంతే, ముందే బయట క్లీన్ చేసుకుంటాను. బయట క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. తలస్నానం చేసి అయితే ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసుకొని సూర్యదేవునికి అయితే నమస్కరించుకున్నానండి. ఎందుకంటే ఈరోజు రథసప్తమి, మార్నింగే పూజ చేయాలి, కానీ మార్నింగ్ నాకు కుదరదు.
ఇలా స్టవ్ దగ్గర ఫస్ట్ మనం డ్యూటీ ఎక్కేది కిచెన్లోనే కాబట్టి ఇక్కడ స్టవ్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. సో బొట్లన్నీ పెట్టేసి ఈశాన్య మూల, సారీ అండి ఆగ్నేయ మూలకైతే ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని ఒక అగరబత్తి అయితే చూయించి నా వంట కార్యక్రమం స్టార్ట్ చేసేసాను. సో ఈరోజు ఫస్ట్ అంటే ఆవు పిడకలతో మనం పాలను పొంగించి పరమాన్నం వండాలి కదా. సో నాకైతే ఆవు పిడకలు లేవు, అందుకని కిచెన్లో స్టవ్ పైనే పాలైతే పొంగించుకున్నాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో కదా. సో అది ఇత్తడిదండి, నేను నైవేద్యాలన్నీ ఇందులోనే చేస్తాను, ఇత్తడి గిన్నెలో. సో మనం పాలు పొంగేటప్పుడే బియ్యం కడిగి పెట్టుకున్నవి వేసేసాను. వేసి అయితే పరమాన్నం చేశాను. సో నా పరమాన్నం అయితే ఇలా ఉంది చూడండి. సో ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి అయితే ఏం వేయలేను, ఎందుకంటే ప్లెయిన్గానే పెట్టాలి, అందుకోసం అయితే నేను ప్లెయిన్గా చేసి పెట్టాను.
ఇదైతే వంకాయ కర్రీ అనమాట.
వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. వంకాయ కర్రీ, టమాటా చారు, రైస్, పరమాన్నము ఇవి మాత్రమే చేశాను ఈరోజు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఎయిట్ ఫిఫ్టీన్కి అయితే నేను గడప అనేది కడుగుతున్నాను. కడిగి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు రథం ముగ్గు వేసుకోవాలి కదా. సో నాకున్న చిన్న ప్లేస్లో ఎలా రథం ముగ్గు వేసుకున్నానో ఇప్పుడైతే చూసేసేయండి. ఇప్పుడు మ్యూజిక్ రన్ అవుతుందండి. మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ నేను వేసిన ముగ్గును చూడండి.
నా ముగ్గు అయితే అయిపోయిందండి. నాకు చుక్కల ముగ్గులు అంటే చాలా ఇష్టం, అందుకే రథాన్ని కూడా చుక్కల ముగ్గుతో పెట్టేసుకున్నాను. ఎంత బాగుందో కదా. అసలు ఇంటికి కళ వచ్చేదంటే ముగ్గుతోనేనండి. ముగ్గు వేస్తే ఎంత బాగా అనిపిస్తుందో కదా. నాకైతే చాలా ఇష్టం ఇలా ముగ్గులు వేసుకోవడం. కానీ నాకున్నది కొంచెం ప్లేసే, అందుకంటే అందుకని ఆ ప్లేసుకు సరిపడంత చిన్న ముగ్గులు మాత్రమే నేను వేసుకుంటాను. సో ఇక్కడైతే తులసమ్మను క్లీన్ చేసేసుకున్నాను. ఆల్రెడీ నిన్ననే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజైతే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా రథం వేసుకుంటున్నాను. ఇంకొకటి తెలుసా, మనం ఈరోజు వేసే రథానికి ఒక్క చక్రం మాత్రమే ఉండాలి, రెండు చక్రాలు పెట్టొద్దు. ఇది విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది.
రోజైతే చాలా విశిష్టమైన రోజు కదా. సో ఈరోజు చేసే ప్రతి పనికి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయంట. అందులో ఈ రథసప్తమి రోజు నది స్నానాలు చేయడం కానివ్వండి, బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ, అందులో రాగికి సంబంధించినవి దానం ఇస్తే చాలా మంచిదంట. ఎందుకంటే సూర్యభగవానుడికి రాగి అంటే చాలా ఇష్టం అంట. సో మనం కూడా తులసి దగ్గర పూజ చేసేటప్పుడు రాగి చెంబుతో నీళ్ళు పోయడము, అర్ఘ్యాన్ని అమ్మ సమర్పించినప్పుడు కూడా సూర్యభగవానుడికి ఆ రాగి చెంబులో నుంచి అర్ఘ్యాన్ని సమర్పించడం చాలా మంచిది. వీలైతే ఇలా చేసుకోండి. ప్రతిరోజు చేయాలని ఏం లేదండి. ఆదివారం రోజు సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు అంటారు కదా, అట్లీస్ట్ ఆదివారం అయినా చేయండి. ఒకవేళ మీకు ఈరోజు ఎవరైనా కుదరని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఆదివారం వస్తుంది కదా, ఆ ఆదివారం కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. దగ్గర అయితే మంచిగా పసుపుతో అలికి ముగ్గు పెట్టుకుంటున్నాను, అది కూడా రథం వేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో. మీకు వీలైతే ఆవు పేడ ఉంటే ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టండి, చాలా మంచిది. ఆవు పేడ మనకు ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఇంట్లో అంటే మన పిడకలు అంటాం మేమైతే, వాటిని సాంబ్రాన్లాగా కూడా వేస్తే చాలా మంచిది. ధూపము మా చిన్నప్పుడు పండగలని కాదండి, శుక్రవారము అలాగే మంగళవారము ఇల్లంతా ధూపం అయితే పట్టేసేది మా అమ్మ. ఒక్క దోమ కూడా ఉండేది కాదండి మాకు. అయినా ఓల్డ్ is gold అన్నట్టు పాత రోజులే బాగా నచ్చుతాయి నాకు.
ఇక్కడైతే నేను అర్ఘ్యం చేయడం కోసం అయితే రాగి చెంబును ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో మనం రాగి చెంబులో శుద్ధమైన మంచినీళ్ళను పట్టుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఎర్రని అక్షింతలు, అంటే కొంచెం నెయ్యి, కొంచెం ఎర్రని కుంకుమ వేసి కలుపుకున్న అక్షంతలు, అలాగే ఎర్రని పువ్వులు, అంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అంట. అందుకోసమైతే ఇలా అన్నీ కలిపేసుకొని ఈ నీటిని మనము తులసి కోట దగ్గర కానివ్వండి, లేకపోతే బాల్కనీలో సూర్యకిరణాలు పడ వస్తున్న దగ్గర కానివ్వండి చెయ్యొచ్చు. సో ఆడవాళ్ళు అయితే తులసి కోటలో పోయొచ్చు, లేదు అనుకుంటే ఒక ఇత్తడి ప్లేట్ కానివ్వండి, రాగి ప్లేట్ కానివ్వండి పెట్టుకొని అయితే చేయొచ్చు. ఇక్కడ తులసి కోట దగ్గర రథం వేసుకున్నాను కదా, అక్కడనే ఒక చిన్న పీటనైతే ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని నా దగ్గర చిన్నది సూర్యభగవానుడిది అయితే ఉంది. సో అదైతే పెట్టేసుకొని, అంటే సూర్యభగవానుడికి ఎరుపు అంటే ఇష్టం కదా, అందుకని ఎర్రని గులాబీలతో అయితే పూజ చేసుకుంటున్నాను. అక్కడ దీపం వెలిగించానండి. దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ సూర్యభగవానుడికి అయితే పూజ స్టార్ట్ చేస్తున్నాను. రథసప్తమి పూజ అంటే నార్మల్గా ఎప్పుడు చేసుకుంటాను, కానీ ఇలా చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకో నాకు చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. పూజ విషయంలో అయితే నాకు ఆ టైంకి ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తాను. ముందు నుంచి ఇలా చేయాలి అని ప్లాన్ చేసుకొని ప్రిపేర్గా అయితే ఉండను. ఆ టైంకి నా మనసు ఇలా చెయ్యు అని చెప్తే అలా చేసేస్తాను. సో ఇక్కడైతే మనం నైవేద్యం చేసుకున్నాం కదా పరమాన్నం, ఏడు చిక్కుడు ఆకుల్లో అయితే ఆ నైవేద్యాన్ని సమర్పించాను. అలాగే అవేమంటారంటే నేరేడు పళ్ళు అంటారు కదా, ఆ నేరేడు పళ్ళను కూడా అందులో పెట్టేసుకున్నాను.
పూజ అయితే కంప్లీట్ అయిందండి. నాకు వచ్చిన కొన్ని సూర్యనారాయణుని శ్లోకాలండి. అదే ఆదిత్య హృదయం అయితే లలిత సహస్రనామం బుక్ ఉంటుంది కదా, అందులో చూసి చదువుకున్నాను. ఇప్పుడైతే ఆ సూర్యనారాయణుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం కోసం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను.
మిత్రాయ నమః, ఓం రవాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః.
ఇలా అయితే సూర్యభగవానుని నామాలు చదువుకుంటూ అర్ఘ్యాన్ని అయితే సమర్పించానండి. మీరు అర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు ఈ సూర్యనామాలను చదువుకుంటూ చేయండి. పన్నెండు సార్లు అయితే చేయాలండి. అంటే నీళ్లను పన్నెండు సార్లు చదవాలి. అంటే ఒక్కొక్క నామానికి ఒక్కోసారి అట్లా నీళ్లు సమర్పిస్తూ ఉండాలి. ఇది వీళ్ళే చేయాలని ఏం లేదండి, పెద్దలు, చిన్నలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఆ సూర్య భగవానుడు మనకు కనబడుతున్న ప్రత్యక్ష దైవం. చల్లని చూపు మన మీద ఉండాలని కోరుకుందామండి. నేను ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నాను. మళ్ళీ ఒక్కసారి అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. అసలు పండుగ రోజుల్లో ఇల్లు అయితే కలకల మెరిసిపోతూ ఉంటుంది కదా. సో ఫైనలీ పూజ అయితే కంప్లీట్ అయింది. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ మళ్ళొకసారి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ఆల్లో పెట్టుకుంటే అయితే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you.